तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। सरसों से भरे खलियान मेरे, जहाँ झूम के भंगड़ा पा न सका। आबाद रहे वो गांव मेरा, जहाँ लौट के वापस जा न सका।
నాకు ఇప్పుడే రేవంత్ అన్న ఇచ్చిన చీర అందింది. నాకు చాలా సంతోషంగా ఉంది. పుట్టింటి వారు ఇస్తారు. ఇప్పుడు రేవంత్ అన్న ఇచ్చినందుకు చాలా చాలా బాగుంది. క్లాత్ కూడా సూపర్ ఉంది, బాగుంది, చాలా నచ్చింది కూడా కలరు, చాలా సంతోషంగా ఉంది.
ఈ చీర చాలా మంచిగా మెత్తగా ఉంది బట్ట. నాకు తోడ పుట్టిన అన్నయ్య లాగా ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఇంతమందికి మా మహిళలందరికీ కూడా రావడం ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు అనిత. నాకు ఇప్పుడే రేవంత్ అన్న చీర అందింది. అంచు బాగుంది, క్వాలిటీ బాగుంది.
చీర మాత్రం సూపర్ ఉన్నది. మేము పట్టు చీరలకు పెళ్లి పోయినప్పుడు కూడా ఇంత మంచిగా కనబడలేము మాకు చీరలు.
నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇంత ముందు ఇచ్చిన చీరలు అయితే అందరూ పత్తి చేనులకు కప్పుకోవడానికి, లేకపోతే మిరప గింజల మీద కప్పుకోవడానికి తీసుకుపోయేది.
రేవంత్ అన్న ఇచ్చిన చీర చాలా బాగుంది.
Congress గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి మనకి ఎన్నో అభివృద్ధి పనులు అయితే అయితానాయి. సన్న బియ్యం తింటాను, మంచి ఇల్లు కట్టుకొని ఉండడానికి ప్రయత్నం చేస్తాను, కరెంటు బిల్లు లేకుండా అయింది, ఇంకా ఎన్నో రకాల అభివృద్ధి పనులు చేస్తాను.
రేవంత్ అన్న పాలన ఇలాగనే కొనసాగాలని కోరుకుంటున్నాను.
రేవంత్ అన్న పంపించిన ఇందిరమ్మ చీర చూద్దామా?
ఏవేవో గిచ్చి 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 గిచ్చిపోతున్నాయే, చిట్టి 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 ఊసులు ఇంకేవో.